హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు లాగా వచ్చేసి డీమార్ట్కి పోతున్నామండి. పొద్దున్నే మా కొడుకు నేను ఇద్దరం పోయినాం అనమాట బండి మీద. చాలా రోజులు అవుతుంది డీమార్ట్కి పోవాలనుకోవట్టి కూడా చాలా రోజులు అవుతుంది. ఇక సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు ఇంటికాడ ఉంటారు, ఏదో ఒకటి చేయాలి కదా. ఐస్ క్రీమ్ వాళ్ళు బయట దొరుకుతలేవు ఏ షాప్లకు పోయినా. అయితే ఇక డీమార్ట్లో దొరుకుతాయి అనేసి పోయినామన్నమాట. మా కొడుకు నేను ఇద్దరం పోయినాము బండి మీద. మాకు చాలా దగ్గర ఉంటుంది, 1.5 కిలోమీటర్ ఉంటుంది అంతే. బండి మీద పోయి ఇంకా ఒకటి తీసుకొద్దామంటే తీసుకురాం కదా, అయినా కానీ చాలా చాలా చూసుకుంటూ చూసుకుంటూ కొన్ని తీసుకొని వచ్చినాం అనమాట. ఒకటి గ్లాస్ బౌల్ తీసుకొచ్చినాము, ఇట్లా ఐస్ క్రీమ్ ఇట్లా చేస్తే పెట్టడానికి అనేసి. ఇంకొకటి వేరే కొన్ని చాలా తక్కువ తీసుకొచ్చినాం అనమాట. చూసి చూసి ఒక స్పాచులా తీసుకొచ్చిన, ఒకటి ఐస్ క్రీమ్ బౌల్ తీసుకొచ్చిన. మెయిన్ దీనికోసం పోయినా నేను డీమార్ట్కి. ఒక చిన్నది ఇంకా పోపులో ఏమన్నా పోపు గింజలు ఇట్లా వేసుకోవడానికి ఒకటి బాక్స్ తీసుకొచ్చిన. మొన్న కేఎఫ్సీ ఎత్తుంటే జల్లిగంట ఇరిగిపోయింది అనమాట, అదొకటి తెచ్చిన. ఒక స్పూన్ల సెట్ తెచ్చిన, ఇది గ్లాస్ బౌల్ తీసుకొని వచ్చిన అనమాట. వచ్చిన తర్వాత ఇంకా ఫిష్ కర్రీ చేపలు తెచ్చిర్రు ఇక మా వాళ్ళు. మా అత్తమ్మ కడుగుతుంది అనమాట, ఏవైనా ఆమెనే కడిగిస్తుంది నీట్గా. ఇక బాగా కడిగి ఉప్పేసి మళ్ళీ ఒకసారి ఇంకా మంచిగా కడిగి ఒక జల్లిగిన్నెలు వేసి పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డలు అప్పట్లో అయితే కట్టెల పొయ్యిలో కాల్చి బొగ్గుల మీద కాల్చి వండేది కదా. ఇక మనకి ఇప్పుడు కట్టెల పొయ్యి లేదు కాబట్టి ఇట్లా ఏమన్నా జల్లి లాంటిది ఉంటే దాని మీద పెట్టి కాల్వాలన్నమాట. కాల్చి మిక్సీ పట్టి వండుకుంటే చాలా బాగుంటుంది చేపల కూర. ఇక చేపలు ఇట్లా కడుక్కొచ్చి మా అత్తమ్మ ఆడ పెట్టింది అనమాట. ఇక ఆనియన్స్ అన్నీ ఇక నేను కాల్చి చల్లగా అయిన తర్వాత పొట్టు తీసి పక్కకు పెట్టిన. ఇక చేపలల్లో ఒక స్పూన్, ఒక 2 స్పూన్లు కారము, ఒక పావు, ఒక స్పూన్ పెద్ద స్పూను నూనె, 2 స్పూన్లు ఉప్పు వేసి కలిపి పెడితే కారం ఉప్పు చేపలకు పట్టి టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. కారం పడుతుంది కదా, కొంచెం ఇట్లా స్మెల్ రాకుండా కూడా మంచిగా ఉంటుంది. అవన్నీ పక్కకు పెట్టుకున్న తర్వాత ఇక కొసలు కోసి మిక్సీ గిన్నె మిక్సీలో వేసుకోవాలి. ఉల్లిగడ్డ అన్ని కొసలు కోసేసుకోవాలి చాకుతోటి. కోసి ఇక మిక్సీకి వేసుకోవాలన్నమాట. మిక్సీకి వేసి మెత్తగా పట్టాలి. కొంచెం పచ్చి కొబ్బరి ఉంటే వేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. అవి మిక్సీకి వేసిన తర్వాత ఒక 2 టమాటాలు కూడా వేయాలి మిక్సీకి. ఇట్లా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇక స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక 3 పావులు 3 స్పూన్లు అనమాట నూనె పోసిన తర్వాత వేడైనాక ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక టమాటా వేసుకొని అవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసి ఒక స్పూను పెద్ద స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అది చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందే చింతపండు నానేసి పెడతాం కాబట్టి చింతపులుసు పిసికి పెట్టుకోవాలి పక్కకు ఒక గిన్నెలో. ఈజీగా అవుతుంది అనమాట, తొందరగా అయిపోతుంది పని. తర్వాత అది ఫ్రై అయినాక పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు పెద్ద స్పూన్లు వేసుకొని పచ్చివాసన వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందు వేసుకున్నాం కదా ఒక 2 స్పూన్లు, ఇందులో ఒక 3 స్పూన్లు కారం వేసుకొని ఒక 2-3 స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. 5 కిలోల చేపలు అనమాట. మేము చాలామంది ఉంటాం కదా, 5 కిలోల చేపలకు 5 స్పూన్ల కారం. అది కారం మంచిగా నూనె ఇట్లా పైకి తేలాలి. ఫ్రై అయినాక పైకి తేలిన తర్వాత మనం పిసికి పెట్టుకున్న చింతపులుసు పోసుకోవాలి. పోసి ఇంకా ఉప్పు చూసుకోవాలన్నమాట, సరిపోయిందా లేదా అనేసి. ఉప్పు చూసుకొని ఇంకా ఏమన్నా తక్కువ పడితే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మంచిగా సరిపోయింది అనమాట. అది మసలాలి. మసిలిన తర్వాత ఒక 2 స్పూన్లు జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. మళ్ళీ 2 స్పూన్లు ధనియాల పొడి వేసుకోవాలి. ఇక గరం మసాలా ఇట్లా ఏమి వేయొద్దు. పచ్చి కొబ్బరి వేస్తే చాలా బాగుంటుందండి చేపల కూర. ఒకసారి ఇట్లా ట్రై చేసుకోండి మీరు. ఇక మంచి ఇట్లా చిక్కగా రావాలన్నమాట గ్రేవీ. చాలా ఎక్కువ వాటర్ పోయొద్దు, పలసగా చేస్తే అస్సలు బాగుండదు చేపల కూర. చిక్కగానే ఉండాలన్నమాట గ్రేవీ. ఇట్లా చేపలు కారం పట్టిన తర్వాత పులుసు మసిలేటప్పుడు ఇంకా చేపలు అన్నీ వేసుకోవాలి. నెమ్మదిగా ముళ్ళు గుచ్చుకోకుండా నెమ్మదిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక కొంచెం ఇట్లా ఉడుకు పట్టాలన్నమాట. చేపలు ఇట్లా పట్టిన తర్వాత సైడ్కు గంటలు సైడ్కు పెట్టి నెమ్మదిగా కలుపుకోవాలి. 4 మూలలు ఇట్లా కలపాలన్నమాట. లేకపోతే ఇరిగిపోతాయి చేపలు. తొందర దెబ్బ దెబ్బ కలిపితే చేపలు అనేది తొందరగా ఉడుకుతుంది కదా కూర, ఇరిగిపోతాయి అన్నమాట చేపలు. నెమ్మదిగా ఇట్లా కలుపుకుంటుండాలి. 4 మూలలు మంచిగా కలుపుకున్న తర్వాత మధ్యలోకి గంట ఇట్లా పెట్టి ఇట్లా కలపాలన్నమాట. ఇట్లా బాగా కలపకుండా ఇట్లా అంటే మంచిగా మొత్తం కలుస్తుంది. కలిసిన తర్వాత మంచిగా కొంచెం సేపు ఉడికించుకోవాలన్నమాట. ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకరోజు ముందు ఒకరోజు లేటుగా తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక నైట్ అయితే తెల్లారి తింటే చాలా బాగుంటుంది. చేపల కూర అయినా సర్వపిండి అయినా సరే ఒకరోజు ఇవాళ నైట్ వండుకొని రేపు పొద్దున తింటే చాలా బాగుంటుంది అనమాట. చూసిర్రు ఎంత బాగుందా. తర్వాత ఒక పిడికడన్ని పచ్చి కొబ్బరి, ఒక పిడికడు, ఒక 2 టమాటాలు, ఒక పిడికడు కొత్తిమీర, ఒక 4-5 జీడిపప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ ఉప్పు. ఎల్లిపాయలు అల్లం ఉన్నా వేసుకోవచ్చు. మా ఇంట్లో లేవని నేను వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చికెన్ ఫ్రై అనమాట ఇది. ఒక 2 స్పూన్లు నూనె పోసి ఒక ఉల్లిగడ్డ, ఒక 4-5 పచ్చిమిర్చి కట్ చేసుకొని అవి వేగిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. ఆ పేస్ట్ వేసి బాగా నూనె పైకి తేలాలన్నమాట. మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. తర్వాత ఇక చికెన్ మంచిగా కడిగి పెట్టుకున్నది చికెన్ వేసుకొని పసుపు ఉప్పు వేసుకోవాలి. మసాలా మంచిగా పడుతుంది అనమాట. ఇంకా చికెన్కి జ్యూసీ జ్యూసీగా కూడా చాలా బాగుంటుంది. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గంట కారం వేసుకోవాలి. అది బాగా ఫ్రై చేసుకోవాలి, మంచిగా ఫ్రై కావాలన్నమాట. చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి మొత్తం ఏదైనా సరే. తర్వాత మళ్ళీ ఒక పిడికడన్ని కాజు వేసుకోవాలి. కాజు చెక్కలు చెక్కలైనా వేసుకోవచ్చు, డైరెక్ట్ అట్లయినా వేయచ్చు. కాజు వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ మంచిగా ఫ్రై చేసుకోవాలి చిన్న మంట మీదనే. ఇట్లా ఆయిల్ కొంచెం పైకి తేలే వరకు బాగా కలిపిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద స్పూను పెరుగు వేసుకోవాలి. వాటర్ వేయొద్దు, ఇంకా వాటర్ వేస్తే అది కర్రీ అయిపోతుంది. వాటర్ వేస్తే కూర అసలు బాగుండదు. చికెన్ పెరుగు వేసుకుంటే బాగుంటుంది. పెరుగు వేసి ఇట్లా ఉడకాలన్నమాట. తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. ఒక చిటికెడు గరం మసాలా. గరం మసాలాలు అయితే చాలా తక్కువ వాడతాం మేము. ఇక ఇట్లా బాగా కలుపుకోవాలి. మంచిగా ఫ్రై అయిపోయింది చికెన్. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఇంకా ఫైనల్గా ఇక కొత్తిమీర వేసుకోవాలన్నమాట. అట్లు ఉడకాలి, మంచిగా కనిపిస్తుంది కదా. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, అంతే. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్.